పవన్ కళ్యాణ్ గారి రాజకీయ శైలి ఎలా ఉంటుందంటే, ఈ మధ్యకాలంలో చూసే వాళ్ళకి ఎవరికైనా కానీ తన మీదకి ఏదైనా ఇబ్బంది వస్తుంది అంటే దాన్ని పూర్తి స్థాయిలో ఇట్లా పక్కకు తప్పుకొని తెలుగుదేశం కంటిచ్చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈయన చేసే రాజకీయ శైలి ఎలా ఉందంటే, నేను ఒక నిజాయితీ పరుడిని, నన్ను నమ్మండి అన్నట్టుగా ఏదో ఆ పూత ఒకటి పోస్తున్నారు పై పైన. ఆ పూత అనేది పై పైన పూసి జనాల కళ్ళు కప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది నిజంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారి రాజకీయ శైలి అనేది జనాలు నమ్మినంతకాలం నమ్ముతారు. వన్స్ ఆయన ఇదిగో ఆయన వేసేదంతా మేకప్ తప్పితే ఇంకోటి ఏం లేదు, ఆయనంతా పూత పూసేతనమే, ఆయనంతా డొల్లే వెనకాది అర్థం చేసుకునే రోజు వచ్చింది త్వరలో. అది ఒకవేళ అర్థం చేసుకుంటే ఇంకా ఆయన రాజకీయంలో ఎప్పుడు ముందుకు పోలేడు. వాస్తవంగా ఈ మధ్య సంక్రాంతి పందాల ఇష్యూ బాగా జరుగుతూ ఉంది. అసలు రేవు పార్టీల కంటే దారుణంగా తయారైపోయింది. ఆ డ్యాన్సులు, అమ్మాయిలు తీసుకొచ్చేసి అబ్బబ్బబ్బా బెట్టింగులు, 2000 కోట్ల వ్యాపారం జరిగింది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సంబంధించిన ఒక నియోజకవర్గంలో ఒక నాయకుడిని, ఆయన పేరు ముప్ప గోపాలకృష్ణ రాజా అంట, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పెనమలూరు నియోజకవర్గం. మీ నియోజకవర్గంలోని కంకిపాడు వద్ద నిర్వహించిన కోడి పందాల ప్రాంగణంలో పార్టీ జెండాలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అనేది జనసేన పార్టీ విధానాలకు ప్రతిష్టకు భంగకరం. ఇందు బాధ్యులైన మిమ్మల్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం అయింది. ఇకపై జనసేన పార్టీ కార్యక్రమాల్లో మీకు ఎటువంటి అధికారికమైన సంబంధం లేదు అని చెప్పి Vemulapati Ajay Kumar, head conflict management, Janasena party. ఇదొక నిన్న ఒక లేఖ అయితే బయటకు వదిలేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది క్లబ్ డ్యాన్సుల్లో నిన్న చేశారు. అమ్మాయిల్ని తీసుకొచ్చి డ్యాన్స్ లేపిస్తూ ఎన్ని చోట బెట్టింగుల్లో పవన్ కళ్యాణ్ గారి బొమ్మ ఉంది. జనసేన పార్టీ ఎన్నిసార్లు జెండాలు కనిపిస్తూ ఉన్నాయి, ప్రతి వీడియోలో కనిపిస్తూ ఉంది. వాళ్ళందరినీ సస్పెండ్ చేయకుండా కేవలం ఈ ముప్పా గోపాలకృష్ణ అనే ఆయన సస్పెండ్ చేశారు కదా మీ పార్టీ నుంచి. ఇప్పుడు దీన్ని రెండు విధాలు మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఇదిగో ఇటువంటి చర్యలు చేసినందుకు ఆయన మేము సస్పెండ్ చేశాం కదా అని చెప్పి జనాలకి ఏదో చెప్పాలనుకోవటం. రెండోది, ఏదైనా ఇబ్బంది వస్తే మా పార్టీ మాకు సంబంధం లేదు, మాకెళ్ళి చేసిన వాళ్ళు మేము తప్పించేసి ఇదిగో టీడీపీ మొత్తం చేసింది, మాకు సంబంధం లేదు, టీడీపీ మీద దోయటం. ఈ రెండు ఇన్సిడెంట్లు ఇక్కడ. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరిని కదిలీలా, ఈయన కదిలిచ్చారు. ఈయన మీద ఏదైనా ఆయనకి ఏదైనా నెగిటివ్ ఫీలింగ్ ఏదో ఉండొచ్చు, మేబీ కదిలిచ్చి ఉండొచ్చు. మిగిలిన వాళ్ళు కూడా అంతే సస్పెండ్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు నీతిగా నిజాయితీపరుడుగా ఉన్నట్టు ఉండొచ్చు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నిరుకుని పెట్టాడు ఈ ఇష్యూతోటి. ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరిని సస్పెండ్ చేయాల, పూర్తిగా పెద్ద పెద్ద నాయకుల దగ్గర నుంచి చిన్న చిన్న నాయకుల దగ్గర ప్రతి పార్టీ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. మా వైసీపీ వాళ్ళు అంటే అక్కడ ఎవరు ఉండదు లేదు, మా వాళ్ళు ఎవరు పాల్గొనింది లేదు, మా వాళ్ళు చేయలేదు. అసలు గతంలో మా వాళ్ళు చేయకపోయినా చేశారు, ఇంత అయింది అంత అయిందని గబ్బు గబ్బు చెప్పారు. మరి ఈరోజు పరిస్థితి ఏంటి?
మరి ఈరోజు పరిస్థితి ఏంటి? ఇది పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా తెలుగుదేశం పార్టీని కార్నర్ చేశారు. అంటే మా పార్టీ సంబంధం లేదు, ఈ సంక్రాంతి కోడి పందాలు కానివ్వండి, లేకపోతే అమ్మాయిల డ్యాన్సులు కానీ ఇవన్నీ మాకు సంబంధం లేదు, మేము సస్పెండ్ చేసాం మా పార్టీ తరఫున చేసిన వాళ్ళని, ఇదంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళే కారకులు అని చెప్పి జనాల ముందు ఒక మాలిష్ చేసే ప్రయత్నం, అంటే పూత పూసే ప్రయత్నం. ఈ పూత పూసే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తిగా దీన్ని ఎలా స్వీకరిస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళ తెలుగుదేశం శ్రేణుల్లో రగిలిపోతూ ఉన్నారు. మంచి జరిగితే ఆయన తీసుకెళ్ళిపోతున్నారు, చెడు జరిగితే మాకు వస్తుంది, ఈ పవన్ కళ్యాణ్ గారిని హైప్ చేసుకోవడం తప్పితే మాకేం ఉపయోగం లేదు అని చెప్పి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ మీడియా పవన్ కళ్యాణ్ మీద, ఆయన పార్టీ నాయకుల మీద గుర్రుగా ఉన్నారు. బహుశా ఇప్పుడు దీని మీద రియాక్షన్ అనేది ఎలా ఉంటుందనేది చూడాలి. దీన్ని ఇంకా నాకు తెలిసి అంత పెద్ద ఇష్యూ చేసుకున్నా చేసుకోకపోయినా వాళ్ళు సైలెంట్గా ఉంటేనే ఇంకా పవన్ కళ్యాణ్ మేము అంటిస్తున్నాం ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి అంటించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చూడాలి మరి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది.